మలద్వారంలో నొప్పి, రక్తస్రావం, కూర్చోవడం కూడా కష్టంగా ఉందా? ఇవన్నీ పైల్స్, హెమరాయిడ్స్ లక్షణాలు. జీవితంలో సుమారు 50% మందికి పైగా ఎప్పుడో ఒకసారి ఇవి వస్తాయి. అలాంటి సమస్యలకు ఆయుర్వేద పరిష్కారం ధన్వంతరి పైల్ రిలీఫ్ క్రీమ్. ఇందులో ఉన్న శక్తివంతమైన పదార్థాలు జత్యది తైలం, కాశీదాది తైలం, లజ్జలు, నింబు, నిర్గుండి, భృంగరాజ్, తనక, యష్తభస్మ, శుద్ధ స్ఫటిక, ఇంకా మరిన్ని ఆయుర్వేద పదార్థాల సమ్మేళనంతో తయారు చేసింది ఈ క్రీమ్. ఈ క్రీము వాపును తగ్గిస్తుంది, గాయాలను మాన్పుతుంది, రక్తస్రావాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది, ఫైల్స్, ఫిజర్స్, ఫిస్టులాతో ఉపశమనం ఇస్తుంది. Pile Relief Cream is enriched with powerful Ayurvedic herbs. It helps to reduce inflammation, promotes wound healing and controlling bleeding naturally. మీ సమస్యను దాచకండి, సమస్యను ఆలస్యం చేయకండి. Natural care with Dhanvantari Pile Relief Cream వాడండి. మీ సమస్యను తొందరగా నయం చేసుకోండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.